డౌట్స్ ఉంటే మీరు మినిట్ మీకు ఏమైనా డౌట్స్ క్లారిటీ సార్ అనంతపూర్ సార్ సార్ వి నీడ్ సపోర్ట్ ఇన్ ఇంక్రీజింగ్ ద నంబర్ ఆఫ్ సీట్స్ ఇన్ దిస్ రెసిడెన్షియల్ స్కూల్ సార్ యాక్చువల్లీ మోస్ట్ ఆఫ్ ది మండల్స్ బార్డరింగ్ ద కర్ణాటక సార్ చాలా మంది గ్రీవాన్సర్స్లో దే ఆర్ రిక్వెస్టింగ్ ఫర్ మోర్ సీట్స్ సార్ ఎస్సీ రెసిడెన్షియల్ బీసీ రెసిడెన్షియల్ కేజీబీవీ మోడల్ దాని ఇవ్వడం వలన సార్ యాక్చువల్లీ ద బర్డన్ ఆన్ ద ఫ్యామిలీ విల్ కమ్ డౌన్ ఇట్ ఎఫెక్ట్ ఆన్ ది చైల్డ్ మ్యారేజెస్ పాజిటివ్ ఎఫెక్ట్ ఆన్ దాట్ సార్ సార్ ఇప్పుడు చిన్న సబ్జెక్ట్ సార్ ఆయన చెప్పిన దానికి ఇప్పుడు బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకుంటే టోటల్ ఇంటేక్ కెపాసిటీ చూస్తే ఖాళీలు ఉన్నాయి సార్ కొన్ని ఏరియాస్ లో అట్లా డిమాండ్ ఉంది కొన్ని స్కూల్స్లో గ్యాప్ ఉంది అవి నేను అడ్జెట్ చేస్తాను సార్ రెండోది ఒకవేళ గ్యాప్లు ఉంటే ఆ గ్యాప్ల్లో అదర్ కమ్యూనిటీస్ లోకల్గా ఎవరైనా సరే డిమాండ్ ఉంటే అడ్జస్ట్ చేయడం కూడా అవసరం ఆ కమ్యూనిటీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత గ్యాప్లు ఉంటే వేరే కమ్యూనిటీ అడ్జస్ట్ చేయండి లోకల్గా ఫస్ట్ ప్రియారిటీ నెటివిటీ ఆల్ రెసిడెన్షియల్ స్కూల్స్ సెకండ్ యాంగిల్ ఆల్ కలెక్టర్స్ ఐఎమ్ ఆస్కింగ్ యూ విద్యా వాలంటీర్స్ సీట్లు ఖాళీ ఉండి అకామిడేషన్ ఉండేది ఇక్కడే చెప్తున్నా సెకండ్ యాంగిల్ ఎక్కడ కూడా టీచర్స్ లేరనే పరిస్థితి రాకూడదు ఇది వాలంటీర్స్ని పెట్టి ఇవి రిక్రూట్మెంట్ కావడానికి డిఎస్సి లేట్ అయినా ఎవ్రీవేర్ యూ హెట్ రిక్రూట్ వాలంటీర్స్ దీనివల్ల టీచర్స్ వల్ల ఎడ్యుకేషన్ క్వాలిటీ దెబ్బ తినకూడదు అది ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులు మీరు కావాలంటే వాలంటీర్ తీసుకోండి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కెన్ రివ్యూ అండ్ దెన్ గివ్ ఇన్స్ట్రక్షన్ సూటబుల్ అందరికి ఉపయోగకరంగా ఉంటుంది సార్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాలంటీర్స్ ఎక్కడైనా డిఫిషన్స్ ఉంటే సబ్జెక్ట్స్ కి కామన్ గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గైడ్ లైన్స్ ఇస్తే మేము అందరూ దాన్ని పాటించి తీసుకుంటాం అందుకే ఆ గైడ్ లైన్స్ ఏమంటున్నాను రెసిడెన్షియల్ స్కూల్స్ లో కూడా ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీరు రిక్రూట్ చేసుకోండి సార్ సింపుల్ సబ్మిషన్ అనేది అసలు విజిబిలిటీ లేదు సార్ మాకు టు టేక్ ఎనీ డెసిషన్స్ ఐ వాస్ ద డిపార్ట్మెంట్ ఓవర్ క్రియేటింగ్ ఆల్ ది డాష్ బోర్డ్స్ స్టూడెంట్ టీచర్ రేషియోస్ ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉందో వి ఆర్ నాట్ ఎబుల్ టు ఈవెన్ గెట్ గ్రాన్యులారిటీ ఆఫ్ ద డేటా సార్ మాక్సిమం అనదర్ వన్ వీక్ ఆ గ్రాన్యు గ్రాన్యులారిటీ వస్తుంది సార్ ఆటోమేటిక్ ఎలకేషన్స్ అంతా సైంటిఫిక్ గవర్నమెంట్ కూడా విజిబిలిటీ లేదు టార్చ్ లైట్ మీరు కూడా వెళ్ళండి ఆల్ ఆఫ్ మూవ్ ఫార్వర్డ్ ఇన్ ద డైరెక్షన్ కర్నూలు కూడా కేజీబీవీలో సేమ్ అదే ఇష్యూస్ మాకు మొత్తం ఒక ఫోర్ మండల్స్ ఎక్కువ మైగ్రేషన్ ఉంటుంది సార్ వేరే హాస్టల్లో స్కూల్స్ కంటే కూడా కేజీబీవి ఎక్కువ అడుగుతారు సార్ దాంట్లో మనకి మాక్సిమం ఫార్టీ సీట్స్ మాత్రమే ఉంటాయి సార్ సో ఐ రిక్వెస్ట్ సార్ నెక్స్ట్ ఇయర్ అట్లీస్ట్ ఇంక్రీజ్ ద స్కూల్ చేయాలి ఎందుకంటే సార్ పిల్లలు ఒకరి మీద ఒకరు ఎంత ఆ సిచువేషన్ సిచ్యువేషన్ అలా ఉంది సార్ అక్కడ సో కేజీబీ స్కూల్స్ ఇయర్ మీరు ఉండేదాన్ని మేనేజ్ చేయండి నెక్స్ట్ ఇయర్కి ఎట్లా మనం ఇంప్రూవ్ చేయాలని సో మాక్సిమం టీచర్ వేకెన్సీలు కర్నూలులో ఉన్నాయి సార్ బట్ మీరు చెప్పినట్టుగా సార్ ఈసారి ఏం చేస్తామంటే ఎవరైతే వాలంటీర్గా ఫ్రీగా స్కూల్ టైం కాకుండా చెప్తారో వాళ్ళని డిసైడ్ చేసి వర్చువల్ బాస్ ప్లానింగ్ సార్ సెంటర్ యాల్ అంగన్వాడీస్ దీంట్లో సెంటర్స్లో డ్రింకింగ్ వాటర్ కనెక్ట్ చేయడానికి చూడండి అన్నిట్లో కూడా హండ్రెడ్ డేస్లో ఎలక్ట్రిసిటీ ఇవ్వండి న్యూట్రీ గార్డెన్స్ అన్ని అంగన్వాడీల్లో నరేగా డబ్బులు కూడా ఖర్చు పెట్టి కొంచెం లింకింగ్ పెట్టి వర్కౌట్ చేయండి అదే మరి సూపర్వైజర్స్ టీఏ డిఐ ఇవ్వలేదని చెప్పి ఉద్దేశంతో ఎవరు పోవడం మానేశారు నాకు టీఏ ఇస్తాం డిఐ ఇస్తాం రెవెయ్యూ సిస్టమ్ అండ్ హ్యావ్ ఏ ప్రాపర్ సూపర్విజన్వాడీ సార్ కర్నూలు ఐదు వందల స్కూల్ లో ఆక్చువల్గా బిల్స్ ఏజెన్సీకి పెండింగ్ ఉన్నాయని చెప్పేసి గ్యాస్ సప్లై లేదు సార్ మళ్ళీ కట్టలు పైకి మళ్ళీ బ్యాక్అ చేస్తారు సార్ సో అవన్నీ కూడా క్లియర్ చేయండి డిపార్ట్మెంట్ కెన్ క్లియర్ ఆల్ దీస్ థింగ్స్ అంగన్వాడీ ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇలాంటి కంటెన్జెన్సీస్ విల్ గివ్ మనీ ఇమిడియట్ గా సెట్ చేయండి ఇది సార్ లేదు లేదు ఇది స్కూల్ సార్ మనం మనం తెలుసుకోవాలి yes sir ఒక 500 స్కూల్ లో ఇబ్బంది